జగ్గంపేటలో పాత పోలీస్ స్టేషన్ వద్ద ప్రతి మంగళవారం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో డొక్కా సీతమ్మ ఉచిత క్యాంటీన్ను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి తుమ్మలపల్లి రమేష్ హాజరై స్వయంగా భోజనాలు వడ్డిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా జనసేన కార్యకర్తలు కష్టపడి పనిచేస్తున్నామని రమేష్ తెలిపారు. డొక్కా సీతమ్మ క్యాంటీన్లో 600 మందికి భోజనాలు పెట్టామన్నారు. విద్యార్థులకు పుస్తకాలు, వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేస్తున్నట్లు వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము ప్రతి మంగళవారం కూడా జనసేన పార్టీ తరఫున డొక్కా సీతమ్మ గారు మా పవన్ కళ్యాణ్ గారికి బాగా ఇష్టమైన ఆవిడ వ్యక్తి. ఎందుకంటే ఆవిడ ఆ రోజు భోజనాలు అయ్యి లేని సమయంలో కూడా ఆవిడ ఇంకా ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు వండి స్వయంగా ఆవిడ చేత్తో వండించి పెట్టాలన్న ఉద్దేశంతో డొక్కా సీతమ్మ గారు అంటే మనం గుర్తు తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఉండేవారు. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మన విద్యార్థులు తినే పథకానికి డొక్కా సీతమ్మ భోజనం పథకాన్ని పెట్టడానికి కారణం ఏంటంటే, కడుపు నిండా ఆహారం దొరకని విద్యార్థులకు కడుపు నిండా భోజనం పెట్టాలన్న ఉద్దేశంతో డొక్కా సీతమ్మ భోజనం పథకం అని చెప్పి పెట్టడం జరిగింది. అలాగే జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి మంగళవారం కూడా మేము అంటే ఎలాగా అన్న క్యాంటీన్లు లేవు కాబట్టి ఈ లోపల మేము కూడా డొక్కా సీతమ్మ క్యాంటీన్ అని పెట్టి ప్రతి మంగళవారం కూడా జగ్గంపేట నియోజకవర్గంలో భోజనాలు పెట్టడం జరుగుతుంది. సుమారు 500 మందికి ప్రతి వారం భోజనాలు నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మా జన సైనికులు అందరూ కూడా పాల్గొంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొని కడుపు నిండా భోజనం పెట్టే విధంగా ఒక 10 రకాల భోజనం ఏర్పాటు చేసి 10 రకాల వెరైటీలతో మేము భోజనం పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మాకు పవన్ కళ్యాణ్ గారు కానీ చిరంజీవి గారు కానీ మా జనసేన పార్టీలో ఉన్న ప్రతి కుర్రోడికి నేర్పింది ఏంటంటే సేవా దృక్పథంతో ఉండి రాజకీయాల తర్వాత సేవా దృక్పథాలతో ఉండి మేము చిన్నప్పటి నుంచి కూడా మాకు కూడా స్వతంత్రంగా Bommalapalli Bhupathi charitable trust, Satyanarayana Bhupathi charitable trust అని మా తాతయ్య గారు ముత్తాత గారి పేరు మీద మేము కూడా ట్రస్ట్ పెట్టడం జరిగింది. ఎన్నో సేవా కార్యక్రమాలు, పేదలకు పుస్తకాలు ఇవ్వడమే కానీ, ఒక బట్టలు కానీ, వృద్ధులకి రగ్గులు కానీ, అలాగే ఎన్నో గత 30 సంవత్సరాలుగా మేము ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ బ్లడ్ బ్యాంక్ కానీ, నేత్రదానం కానీ, అవయవాల దానం కానీ, ఇవన్నీ కూడా చిరంజీవి గారి స్ఫూర్తితో ఈరోజు ఈ రాష్ట్రంలో ఇంత జనాలకి ఏదైనా ఆపదొస్తే ఒక రక్తం కానీ, ఏదైనా ప్రాణం పోయి ఏదైనా అవయవం పోతే అవయవం ఇవ్వడానికి కానీ, ఇవన్నీ కూడా చిరంజీవి గారు ఈ రాష్ట్రానికి నేర్పారు, ఈ దేశానికి నేర్పారని చెప్పి చెప్పక తప్పదు. అలాగే దాన్ని పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీసుకెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఆదేశాల మేరకు మా జన సైనికులు మేము కూడా ఎంత కష్టమైనా సరే నోర్చి 10 మందికి మనకున్న దాంట్లో సాయం చేయాలన్న ఉద్దేశంతో మేమందరం సాయం చేయడం జరుగుతుంది.